వినాయకుడిని నిమజ్జనం చేయడం ఎప్పటి నుండో వస్తున్న ఆచారం. మూడు రోజులకి, తొమ్మిది రోజులకు, పన్నెండు రోజులకు వినాయకుడిని నిమజ్జనం చేస్తారు. అయితే ఈ నిమజ్జనం ప్రక్రియ ఎందుకు చేస్తారనే విషయం ఎక్కువ మందికి తెలియదు. మీకు కూడా తెలియదా? అయితే మీరు కూడా ఈ వీడియో చూడాల్సిందే. వినాయక చవితి అనంతరం సకల పూజలు అందుకున్న వినాయకుడిని కొన్ని రోజుల తరువాత నిమజ్జనం చేయడం అనేది ఆనవాయితీగా వస్తూనే ఉంది. అయితే వినాయకుడిని ఎందుకు నిమజ్జనం చేయాలనే ప్రశ్న చాలామంది మదిలో ఉంటుంది. అయితే శౌనకాది మునులకు కూడా అదే డౌట్ వచ్చింది. వారు సూతునికి ఈ ప్రశ్న అడగ్గా ఆయన ఈ విధంగా వారికి సమాధానం ఇచ్చాడు. మట్టితో వినాయకుడిని చేస్తాం, ఆ విగ్రహాన్ని మంత్రపూర్వకంగా ప్రాణప్రతిష్ఠ చేస్తాం, అంతవరకు బాగానే ఉంటుంది. మామూలుగా చూస్తే అది మట్టి బొమ్మే, కానీ ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే అది పరబ్రహ్మ స్వరూపమైన ప్రతిమ. పూజలు చేసిన అనంతరం ప్రాణప్రతిష్ఠ చేసినా చేయకపోయినా, ఆహ్వానించి పూజ చేయకపోయినా ఆ ప్రతిమనందు పరబ్రహ్మ ఉంటాడు. అలాంటి ప్రతిమను మంత్రపూర్వకంగా పూజించిన తరువాత ఆ విగ్రహాన్ని అలా వదిలేయడం దోషం. కావున నిమజ్జనం తప్పకుండా చేయాలి. మట్టి బొమ్మను పూజించాక ఆ విగ్రహాన్ని లయం చేయాలి. లయం చేయడం అంటే ఆత్మను పరమాత్మలో ఐక్యం చేయటమే, బ్రహ్మాండంలో లీలం చేయటమే. అంటే ఎక్కడి నుండి వచ్చిందో అక్కడికి పంపించడం. ఇదే సృష్టి, ఇదే లయ చక్రభ్రమణం, ఇదే పరబ్రహ్మతత్వం. అందుకే వినాయక విగ్రహాన్ని సముద్ర జలమునందు కానీ, నదులనందు కానీ, చెరువుల్లో కానీ నిమజ్జనం చేస్తారు.
భక్తజనులందరూ కూడా వినాయక చవితి పర్వదినాన్ని స్వామివారు పుట్టారని వినాయక చవితి పండగ చేసుకోవడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా అన్ని పండగల కన్నా మనము వినాయక చవితిని ప్రతి ఇంటిలో కూడాను, ప్రతి గ్రామంలో, ప్రతి చోట అంతటా కూడా వైభవంగా చిన్న పిల్లల నుంచి మొదలుకొని పెద్ద వరకు కూడా వారి వారి స్థాయిని బట్టి, వారి వారి జ్ఞానాలను బట్టి స్వామివారి విగ్రహాలను ప్రతిమలు ఇంటిలో ప్రతిష్ఠించుకొని రోజంతా పూజలు చేసిన వాళ్ళు ఉన్నారు. చాలామంది చేసిన గురువులు ఉన్నారు. అలా వినాయకుడితో పసుపుతో చేసిన వినాయకుడి విగ్రహాలు కానీ, లేదా ప్రకృతి సమ్మితమైన ప్రకృతిలో ఒక తత్వమైన భూతత్వంలో ఉండే మట్టిని తీసుకుని విగ్రహాలు చేసుకోవడం వల్ల మనం దాన్ని మళ్ళీ పునర్నిమజ్జనం చేసినప్పుడు, అంటే విగ్రహ తొమ్మిది రోజులు ఆరాధన అయిన తర్వాత, లేదా మూడు రోజులు ఆరాధన అయిన తర్వాత, ఒక రోజు ఆరాధన అయిన తర్వాత మనం ఖచ్చితంగా తన దగ్గర పూజింపబడే ద్రవ్యాలని కానీ, తర్వాత పూజింపబడే విగ్రహ ప్రతిమలు కానీ మళ్ళీ ప్రకృతిలో కలిసిపోయేటట్లుగా మనము ఏర్పాటు చేయాలి. అందులో అందులో మనం ముఖ్యంగా మట్టితో చేసినది, వల్ల మన ప్రకృతికి ఏ హాని ఉండదు. మళ్ళీ ప్రకృతి ఒడిలో మళ్ళీ కలిసి స్వామివారు భూతత్వంలో కలిసి విశేషమైన పంటలు కలవడానికి, జలం శుద్ధి అవడానికి, మంత్రపూరితంగా మారిన ఆ విగ్రహము మట్టితో వీళ్ళు కలుస్తుంది కాబట్టి మట్టి హానికరం ఉండదు. కాబట్టి మట్టిలో ఉండే చైతన్యమైన ఆ మట్టిలో ఉండే మంత్రపూరితమైన చైతన్యము జలాన్ని శుద్ధి చేస్తుంది.
మట్టి గణపతులు పర్యావరణహితంగా ఉంటాయి. వీటిని నదిలో నిమజ్జనం చేసినప్పుడు నదులు కలుషితం కావు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు అంత త్వరగా నీటిలో కరగవు. వీటిని నిమజ్జనం చేసిన గణనాథులు నదీ ప్రవాహం ఒడ్డుకు కొట్టుకు వచ్చి చెత్త కుప్పలుగా పేరుకుపోయి పర్యావరణానికి హానికరంగా ఉంటాయి. కావున మట్టి గణపతులను పూజించి నిమజ్జనం చేద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
కాబట్టి నిమజ్జనం విషయంలో హాని కలగని విధంగా మీరు నిమజ్జనం చేయండి. అదేవిధంగా విగ్రహాలు అలాగే తయారు చేయండి. ముఖ్యంగా పూజా ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో మారేడాకులతో స్వామివారు పూజ చేయొచ్చు, జా జామాకులతో పూజ చేయొచ్చు, మనము గరికతో పూజ చేయొచ్చు. వీటన్నింటినీ కూడా జలాన్ని శుద్ధి చేసి విశేషమైన ఔషధ గుణాన్ని ఉంటుంది. కాబట్టి ఆ ద్రవ్యాలన్నీ కూడా వినాయక మట్టితో కలిపి ఈ మనం జలంలో, నదీ జలంలో, చెరువుల్లో మనము నిమజ్జనం చేయడం ద్వారా ఆ నీరు మళ్ళీ పునీతమవుతుంది, శక్తివంతమవుతుంది. ఈ వర్షాకాలంలో విశేషమైన రోగాలు ప్రబలుతాయి. ఆ ప్రబలేటప్పుడు మనకి ఈ రోగాలు ఏవి ఇంటిలో నుంచి ఏవి రాకుండా, ఇంటిలోకి రాకుండా మనం కాపాడుకోవడానికి ఏర్పాటు చేసిన ఒక పెద్ద ప్రక్రియ గణపతి పూజ. భూమి మీద అనేక రకమైన సూక్ష్మజీవులు పుట్టుకొచ్చి మనకి అనారోగ్యాలు కలిగించే పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితి కలిగించినప్పుడు మనం ఏం చేస్తే రక్షింపబడతామో పెద్దలు యోచించి ఆ ఈ భాద్రపద శుక్ల చవితి నాడు స్వామివారికి పూజ చేయడం ద్వారా, ఆ అర్చన చేయడం ద్వారా, ఆ పత్రాలు కానీ ఆ పసుపు ముద్దలు కానీ ఇవన్నీ పూజ చేయడం వల్ల ఇంటిలో మనకి సూక్ష్మజీవులు సంహరించబడి ఇంటిని బలంగా తయారు చేసుకుంటాం, ఒక రకంగా ఆరోగ్యంగా ఉంటాం.